హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ మంత్రి లౌక్యం. విక్రమసింహుడు ఒకసారి కోటలో పండితుల కోసం విందు ఏర్పాటు చేశాడు. మంత్రి విజయవర్మతో సహా చాలామంది హాజరయ్యారు. రుచికరమైన వంటకాలు అక్కడ సిద్ధం చేశారు. విక్రమసింహుడు కూడా అతిథులు పండితులతో కలిసి అక్కడే భోజనానికి కూర్చున్నాడు. అక్కడున్న కూరలన్నింటిలోకి బంగాళదుంప ఆయనకు బాగా నచ్చింది. అదే విషయాన్ని మంత్రి విజయవర్మతో చెప్పాడు. అవును ప్రభు, బంగాళదుంప చాలా రుచికరమైనది. అసలు ఈ భూప్రపంచం మీద వంకాయ తర్వాత అత్యంత రుచికరమైనది బంగాళదుంపే. పైగా మీలాంటి రాజులు తినదగ్గ కూర. వంకాయ, బెండకాయ ఇలాంటివి మొక్కల కొమ్మలకు కాస్తాయి, కానీ బంగాళదుంప మొక్క వేర్లకు కాస్తుంది రాజా అని చెప్పాడు మంత్రి విజయవర్మ. విక్రమసింహుడి మొహం వెలిగిపోయింది. అప్పటినుంచి విక్రమసింహుడు తన ఆహారంలో రోజూ బంగాళదుంప ఉండాలని సేవకులను ఆదేశించాడు. మొదట్లో రుచికరంగా అనిపించినా కొన్నాళ్లకు బంగాళదుంప అంటే విసుగు పుట్టింది. ఇక లాభం లేదని ఓ రోజు వంటవాడిని పిలిచి ఆ రోజు నుంచి తనకు బంగాళదుంప కూర వడ్డించవద్దని చెప్పాడు. ఆ సమయంలో అక్కడే ఉన్న మంత్రి విజయవర్మ, అవును ప్రభు, బంగాళదుంప ఎక్కువ తింటే వాతం అంటారు. అందుకే దేవుడు దాన్ని భూమిలో పాతిపెట్టినట్టు నేల లోపల పండేలా చేశాడు అన్నాడు. విక్రమసింహుడికి విపరీతమైన కోపం వచ్చింది. వంకాయ తరువాత అత్యంత రుచికరమైంది బంగాళదుంపని నువ్వే కదా ఆనాడు చెప్పింది, మళ్ళీ ఇప్పుడు ఇలా అంటున్నావు అని ఆగ్రహం వ్యక్తం చేశాడు. క్షమించండి ప్రభు, నేను మీకు మంత్రిని, బంగాళదుంపకు కాదు కదా. మీకు ఏది నచ్చితే నాకు అదే నచ్చుతుంది. అయినా రాజాజ్ఞకు ఎదురు చెప్పేంత గొప్పవాడినా నేను అని వినయంగా బదులిచ్చాడు. విజయవర్మ మంత్రి లౌక్యానికి విక్రమసింహుడు నవ్వుకున్నాడు. అప్పటి వరకు ఉన్న కోపం క్షణాల్లోనే మటుమాయమైపోగా మంత్రికి కొన్ని కానుకలు ఇచ్చి పంపించాడు రాజా. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దే. Thank you for watching.